హలో, హాయ్, నమస్తే అండి అందరికీ. అందరు బాగున్నారా? అందరు బాగున్నారు అనుకుంటున్నాను. నేను కూడా చాలా చాలా బాగున్నాను. ఏంటంటే welcome back to my channel Lavi vlogs in Telugu. So ఏంటంటే ఈరోజు మనకి ఎంతో ఇష్టంగా అప్పటికప్పటికి ఏదో ఒకటి తినాలి తినాలి అనిపిస్తుంటుంది కదా. సో దాన్ని అయితే నేను మీ ముందుకైతే షేర్ చేయడానికి వచ్చాను. ఏం లేదండి, ముందుగా పొటాటో ఉడికించుకొని ఇలా గ్లాస్తో ఇలా స్మాష్ చేసేసుకోవాలి. స్మాష్ చేసుకున్న తర్వాత ఒక నిమ్మకాయ సైజ్ అంతా ఆనియన్ తీసుకోండి, చిన్న చిన్న ముక్కలుగా తరిగేసుకొని వేసుకోండి. అలాగే చిన్న చిన్న పచ్చిమిరపకాయలు ఒక రెండు తీసుకోండి, తీసుకొని చిన్న తరుగుకొని వేసుకోండి. అలానే మనకి ఫ్రెష్గా ఉన్న పుదీనా అండ్ కొత్తిమీర అయితే యాడ్ చేసుకోండి. ఇలా యాడ్ చేసుకున్న తర్వాత మీకు టేస్ట్ కొంచెం ఇంకా స్పైసీ కావాలి అనుకుంటే కొంచెం కారంని అయితే యాడ్ చేసుకోండి. అలా మీరు కారంని యాడ్ చేసుకున్న తర్వాత కొంచెం చిటికెడు పసుపును యాడ్ చేసుకోండి. ఇలా పసుపు యాడ్ చేసుకోవడంలో ఏంటంటే మనకి కొంచెం అంటే కలర్ఫుల్గా వస్తుంది కాబట్టి అందుకనేసి వేసుకోవాలి. అలాగే టేస్ట్కి తగ్గట్టు సాల్ట్, ఒకటి నిమ్మకాయ హాఫ్ లెమన్ అట్లా జ్యూస్ తీసుకొని ఇలా వేసేసుకోండి. ఇలా వేసుకున్న తర్వాత మంచిగా మొత్తం మిక్స్ అయ్యేంత వరకు అయితే ఇలా కలిపేసుకోండి. మనకి కలర్ మొత్తం షేడ్ అవుతుంది, అంటే ఇట్లా కలర్ఫుల్గా వస్తుంది. సో అప్పుడైతే మనకి మొత్తం మంచిగా మిక్స్ అయ్యి మొత్తం కలిపేసుకున్నాము అని అయితే మనకి తెలిసిపోతుంది. సో మనకి అప్పటికప్పటికే చాలా ఇట్లా రుచిగా తినాలనిపిస్తుంటుంది కదా. సో అలా అనేసి అయితే నేను ఈ వీడియో అయితే చేశాను. సో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, అలానే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే ఫ్రెండ్స్, ఈ విధంగా అయితే నేను మొత్తం మిక్స్ చేసుకున్నాను. ఈ విధంగా మిక్స్ చేసుకున్న తర్వాత అలానే నేను ముందుగానే గోధుమ పిండిని ఒక 1 అవర్ అలా నానబెట్టేసుకున్నాను. 1 అవర్ లేదా హాఫ్ అన్ అవర్ అలా నానబెట్టేసుకోండి. ఇలా నానబెట్టేసుకుంటే చూడండి ఇక్కడ చాలా స్మూత్గా వస్తుంది పిండి, చాలా స్మూత్గా మంచిగా నానింది అనేసి అయితే మనకు తెలిసిపోతుంది. సో అలానే ఇప్పుడైతే ఒక చిన్న నిమ్మకాయ సైజ్ అంతా గోధుమ పిండిని ఇట్లా తీసుకోండి. తీసుకున్న తర్వాత ఇలా రౌండ్గా అనేసుకోండి. ఇలా రౌండ్గా మనం ఒక ఫింగర్ మధ్యలో పెట్టేసి మన బొటన వేలు ఉంటుంది కదా, సో బొటన వేలు మధ్యలో రెండు పెట్టేసి ఇలా అంటుంటే మీకు చాలా ఈజీగా వస్తుంది. అలానే ఇప్పుడు మనం మొత్తం మిక్స్ చేసుకున్నాం కదా, ఆ మిక్స్ చేసుకున్న వాటిని ఇప్పుడు దీంట్లో వేసేసుకోవాలి.
దీంట్లో వేసుకొని చూడండి, కొంచెం వేసుకోండి. మరి అంటే ఫస్ట్ టైం చేసే వాళ్ళైతే కొంచెం చేసుకోండి. అండ్ మేమైతే ఎప్పుడు చేస్తూ ఉంటాం కాబట్టి అయితే మాకు అలవాటు ఉంటుంది. ఇది చూడండి, ఈ విధంగా వేసుకొని కొంచెం అలా పిండిని పైన కనేస్తూ మనం లోపల పెట్టిన దాన్ని ఆలుని లోపల కనేస్తూ ఇలా పైనకైతే అనేసుకోండి. సో చూడండి, ఈ విధంగా నేను చెప్పిన ప్రాసెస్ని మీరు తప్పకుండా చేస్తే కంపల్సరీ వస్తుందండి. సో చూడండి, ఈ విధంగా అయితే మనం చేసుకున్న తర్వాత చూడండి, ఇక్కడ నేనైతే పొడిపిండి తీసుకున్నాను కదా, పొడిపిండిలో ఇలా వెనకన ముందున అనైతే అనండి. ఇలా వెనక ముందు అన్న తర్వాత చూడండి, ఇక్కడైతే మీకు అంటే మనం లోపల పెట్టింది మనకు బయటకి రాకూడదు కాబట్టి సో అందుకనైతే నేను ఆ విధంగా అయితే అన్నాను. సో ఇప్పుడైతే మనము చపాతీ కర్ర ఉంటుంది కదా, సో ఆ చపాతీ కర్రనైతే ఈ విధంగా తీసుకొని రౌండ్గా అనండి, మెల్లిగా, చాలా అంటే మెల్లిగా అనండి, ఓకేనా. ఎందుకంటే మనం లోపల ఆలు పెట్టింది బయటకు వస్తుంది కాబట్టి ఈ విధంగా అయితే మెల్లిగా అనండి. ఈ విధంగా మెల్లిగా అన్న తర్వాత ఒక్కసారి దాన్ని పైనకి అనండి. పైనకి అనేసి వెనకన పిండి ఉంటుంది కదా, సో ఆ పిండిని మొత్తం ఇలా హ్యాండ్తో ఇలా అనేసేయండి, పడిపోతుంది. అలానే నేను ప్యాన్ పెట్టేసుకున్నాను, చపాతీ పెంక పెట్టేసుకొని ఆయిల్ వేసుకున్నాను. కొంచెం ఆయిల్ వేసేసుకొని అలానే ఇప్పుడు నేను చేసుకున్నాను కదా ఆలు పరాటా, సో దీన్ని కూడా అయితే నేను ఇలా వేసేసుకున్నాను. చూడండి, ఇక్కడ నేను ప్యాన్ పైన వేసేసుకున్నాను కదా, ఒక 2 సెకండ్స్ అలా వదిలేయండి. వదిలేసిన తర్వాత కొంచెం ఇప్పుడైతే ఆయిల్ని యాడ్ చేసుకోండి పైన, ఓకేనా. ఇలా పైన ఆయిల్ని యాడ్ చేసుకోవడం వల్ల అంటే టేస్ట్ వస్తుంది. మీరు ఆయిల్కి బదులు గీ కూడా వాడచ్చు, నెయ్యి వేసుకుంటే ఇంకా చాలా బాగా వస్తుంది. ఇలా ఏంది అట్ల కాడ తీసేసుకొని ఈ విధంగా అయితే వెనక ముందు అయితే కాల్ చేసుకోండి. సో సేమ్ మనకి యాజ్ it is మనకి బొబ్బట్లు చేసుకుంటాం కదా, సో అలానే వస్తుంది. ఇలా కొంచెం పైన కూడా ఆయిల్ని అయితే యాడ్ చేసేసుకోండి. ఆయిల్ని యాడ్ చేసుకొని ఇలా ఆయిల్ని అయితే యాడ్ చేసుకున్న తర్వాత ఫైనల్గా అయితే మనకి పరోటా అయితే రెడీ అయిపోయింది. సో యమ్మీ యమ్మీ పరోటా ఎవరికి ఇష్టం ఉండదండి, చాలా మంది కంటే ఇష్టం ఉంటుంది కదా. సో మా ఇంట్లో అయితే మా పిల్లలకి, మా ఆయనకి అండ్ నాకు చాలా అంటే చాలా ఇష్టం అండి. మేము ఎప్పుడు చేసుకుంటూనే ఉంటాము. సో చూడండి ఎంత స్మూత్గా స్పాంజీ లాగా చూడండి, మీకు చూస్తేనే అర్థమవుతుంది. ఇలా స్పాంజీ లాగా నేను చేతిలో ఇలా అంటుంటే కూడా డైరెక్ట్గా వచ్చేస్తుంది. సో ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఓకే ఫ్రెండ్స్, ఇలా ఒక్కసారి అయితే మీరు ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్ కూడా చేయండి. అలానే మొదటిగా వచ్చిన వాళ్ళైతే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే ఫ్రెండ్స్, దీన్ని మీరు కర్డ్లో వేసుకొని తింటే చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఒక్కసారి మీరు ఇలా ట్రై చేయండి. నేనైతే చాలా అంటే చాలా ఇష్టంగా తింటాను. ఎప్పుడు తినని వాళ్ళు కూడా చాలా ఇష్టంగా తింటారు. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, అలానే సబ్స్క్రైబ్ చేసుకోండి. Okay friends.